Jangareddygudem మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం బుధవారం నిర్వహించారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చివరి సమావేశంగా కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేశారు. మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించిన కౌన్సిల్ సమావేశం municipal commissioner Kommineni Venkataramana, vice chairmans Muppidi Veeranjaneyulu, Kancharla Vasaviratnam, councillors పాల్గొన్నారు. శానిటేషన్ వివిధ విభాగాలకు చెందిన ఏఈలు సమావేశంలో పలు ప్రశ్నలకు సమాధానాలు తెలియజేశారు. ఇరవై ఒక్క తీర్మానాలను ఎజెండాలో ప్రవేశపెట్టారు. అదేవిధంగా మరో మూడు టేబుల్ ఎజెండాలను కౌన్సిల్ ఆమోదం తెలియజేసింది. పంచాయతీ కుళాయిలు లేకుండానే చాలా మందికి కుళాయి పనులు రావడంతో వాటిని రద్దు చేయడానికి కౌన్సిల్ ఆమోదం తెలిపింది. తన వార్డులో సీసీ రహదారులను మాత్రమే నిర్మాణం చేపట్టారని, గ్రావెల్ పోసి వదిలేస్తే ఎలా అని మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో ఐదో వార్డు కౌన్సిలర్ రమాదేవి ప్రశ్నించారు. jangareddigudem మున్సిపల్ కార్యాలయం నందు నిర్వహించిన సాధారణ సమావేశంలో ఆమె మాట్లాడారు. కింద భూమి సక్రమంగా లేని చోట ముందు గ్రావెల్ పోస్తారని, భూమి గట్టిపడిన తరువాత సీసీ రహదారులు నిర్మాణం చేస్తారని సీనియర్ కౌన్సిలర్ చిటికల అచ్చిరాజు సమాధానమిచ్చారు. దీనిపై కమిషనర్ కొమ్మినేని వెంకటరమణ వివరణ ఇచ్చారు. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఒకే వర్క్ తన వార్డులో చేశారని, ఇదేమి న్యాయమని కౌన్సిల్లో రమాదేవి ప్రశ్నించగా, మీ వార్డులోనే కాదని ప్రభుత్వం మున్సిపల్ నిధులను లాక్ చేయడంతో ఈ పరిస్థితి వచ్చిందని కౌన్సిలర్ పిపిఎన్ చంద్రరావు సమాధానమిచ్చారు.
ఇప్పుడు jangareddigudem పట్టణంలో కొత్తగా ఏర్పడిన రోడ్లకి ఆ రోడ్లన్నీ కూడా ఇసుకతో నిండి ఉన్నాయి ప్రతిదీ కూడా. అంటే మనం నడుస్తుంటే కాలు కింద కనీసం నాలుగు నాలుగు అడుగులు, రెండు అడుగులు, అదే నాలుగు ఇంచెస్ అలా దిగే పరిస్థితి. ఆ పరిస్థితిలో మనం మీరు చెప్పినట్లుగా సీసీ రోడ్ వేస్తే వేసిన రెండు మూడు నెలలకే అది విడిపోయే పరిస్థితి. దాంట్లో సీసీ రోడ్ వేసుకున్నట్లయితే అది స్ట్రాంగ్ ఉంటది, కనీసం ముప్పై నలభై సంవత్సరాల పాటు ఉండే పరిస్థితి.
మనం అక్టోబర్లో నాలుగు రోడ్లు పెట్టాం సార్ క్వారీ రబ్బీస్. అప్పుడు కూడా నేను రిక్వెస్ట్ చేశాను సార్, ఏమనంటే ఎప్పుడు క్వారీ రబ్బీస్ పెట్టొద్దండి, ఏదైనా వేస్తే రెండు రోడ్లు కంప్లీట్గా వేస్తామంటే వర్క్ అయిపోతుంది, నెక్స్ట్ ఇంకో రోడ్లు వేద్దామని అడిగానండి. మళ్ళీ నవంబర్లో కూడా రెండు రోడ్లు క్వారీ రబ్బీస్ పెట్టారు, ఐదు లక్షలు ఐదు లక్షలు పెట్టారు. ఆ లాస్ట్ మంత్ కూడా నేను రిక్వెస్ట్ చేశాను సార్, ఏమనంటే క్వారీ రబ్బీస్ వద్దు, ప్రజల డబ్బులు వేస్ట్ చేయొద్దు, పెట్టినప్పుడు ఏదైనా రోడ్డు పెట్టేస్తే ఒక రోడ్డు అయినా కంప్లీట్ అయిపోద్దని అడిగానండి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ క్వారీ రబ్బీస్ పెట్టారు.
ఇది కొత్త రోడ్డు కాదు మేడం. మనం ఆల్రెడీ అక్టోబర్ నవంబర్లో ఏవైతే తీసుకున్నామో అది టిఎస్ వెళ్ళాయి మేడం. టిఎస్కి వెళ్తే అది నామినేషన్ సోము కన్స్ట్రక్షన్కి ఇస్తూ ఇవ్వడానికి సేమ్ వర్క్లే మేడం.
తన ఒకటో వార్డు ఉందో లేదో అనే పరిస్థితి వచ్చిందని, తన వార్డులో పనులు చేయకపోవడంపై కౌన్సిలర్ ముప్పాని రమణ ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం డ్రైనేజీలు, సీసీ రహదారులు, విద్యుత్ లైట్లు కూడా వేసుకోలేని పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. జనవరి నెలాఖరుకు టెండర్స్ పిలిచి పనులు ప్రారంభిస్తామని మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి తెలిపారు.
వర్క్ జరగలేదు మేడం గారు ఒకటో వార్డులో. ఇన్ని వర్కులు పెట్టినారు మేడం గారు. ఎలా వీటికి ఎలా వస్తారు మేడం గారు? కాంట్రాక్టులు కాంట్రాక్టులు రాలేదు, కాంట్రాక్టులు రావట్లేదు అంటున్నారు. ఒకటో వార్డుకే రావట్లేదండి కాంట్రాక్టులు. ఎన్నిసార్లు అడిగి మేడం గారు, అడిగి అడిగి నాకు తీసుకొచ్చారు మేడం గారు. నేను వార్డులో ప్రజల గురించి మేడం గారు అడుగుతున్నాను. నేను నా సొంతంగా కాదు కదా అడిగేది, ప్రజల గురించి అడుగుతున్నాను. నాకు అన్ని వాటికి పైప్ లైన్ చేశారు మేడం గారు. ఒకటో వాటి పైప్ లైన్ పదకొండు లక్షలు పెట్టించాను. ఇప్పుడు టెక్నికల్ టెక్నికల్ శాంక్షన్కి వెళ్ళింది రాలేదు, ఇప్పుడు రాలేదు. టెండర్ పిలవట్లేదు. అసలు ఒక వరకు పైప్ లైన్ వరకు చేయలేదు మేడం గారు ఒకటో వాటికి. అయితే మేడం గారు అయ్యి ఐదు సంవత్సరాల్లో ఒకటో వాటికి పైప్ లైన్ వర్క్ అనేది చేయలేదు మేడం గారు. పగిలిపోవడం డ్యామేజ్ లేదు, పగిలిపోవడం డ్యామేజ్ లేదు.
స్టార్ట్ చేయించేలాగా ఆయనతో మాట్లాడామండి, సంప్రదించి ఆవిడ కూడా చెప్పాం మేడం. ఆయనతో మాట్లాడించి కొంచెం చేసేలా చూస్తాం మేడం.
క్రిస్మస్ పర్వదినం వస్తుందని, తన వార్డులో ఆరు చర్చిలు ఉన్నాయని, రహదారులను జంగిల్ క్లియర్ గా చేయాలని చెప్పినప్పటికీ కేవలం పారిశుద్ధ్య కార్మికుడిని ఒక్కరినే ఏర్పాటు చేశారని, ఎక్కడి చెత్త అక్కడే ఉందని, పిచ్చి మొక్కలు అలానే ఉన్నాయని నాలుగో వార్డు కౌన్సిలర్ వలవల తాతాజీ ఆవేదన వ్యక్తం చేశారు. శివాలయం వద్ద డంపింగ్ యార్డుకు గోడ నిర్మించాలని, డ్రైనేజ్ నిర్మాణం పనులు వెనువెంటనే చేపట్టాలని కోరారు. పట్టణంలో ఉన్న పది సచివాలయాలకు ఉన్న పారిశుద్ధ్య కార్మికులను సమానంగా కేటాయించాలని వైస్ చైర్మన్ ముప్పిడి వీరాంజనేయులు కోరారు.
కమిషనర్ గారు, వాటర్ ప్రాబ్లం గురించి నేను సిక్స్ మంత్స్ నుంచి చెప్తాను ఉన్నాను. ఉమా గారు కూడా చెప్తాను. మొత్తం పైప్ లైన్లో ఆ నలకలు అయితే వాటర్ కూడా ఎర్రగా వస్తుంది సార్. అది
మేడం, రోడ్ చైర్పర్సన్ గారు ఉన్నట్టు ఫిఫ్టీన్ ఫైనాన్స్ లో ఆల్రెడీ ఫైవ్ ల్యాక్స్ పెట్టాం మేడం. ఏదైతే మెయిన్ పైప్ ఉందో మెయిన్ పైప్ లైన్ మెయిన్ పైప్తో పాటు ఏదైతే కంప్లైంట్ ఉందో ఆ లైన్ కూడా పెట్టేసాం మేడం. ఇప్పుడు ఫిఫ్టీన్ ఫైనాన్స్ లో నెక్స్ట్ నాకు తెలిసి ఒక మార్చ్ లో ఫిబ్రవరిలో వర్క్ చేయొచ్చు మేడం.
కొత్తపేట తొమ్మిది సందులు ఉన్నాయి, అందులో ఆరు సందుల్లో చర్చిలు ఉన్నాయండి. దయచేసి ఆ చర్చి రోడ్డు ఇందాక ఇప్పుడు ఇరవై ఐదో వార్డులో ఆ రబ్బిష్ పోసినట్టు కాకుండా కనీసం నేను ఆ జంగిల్ అన్న క్లియర్ చేయించమని చెప్పానండి. ఆ కరెక్ట్గా నాలుగు రోజులు ఆయన గంగాధర్ గారు సెలవు పెట్టారు. వీళ్ళు ఒకళ్ళని పంపించారు, అందులో ఒకళ్ళు వస్తున్నారు, ఒకళ్ళు రావట్లేదు. శానిటేషన్ కూడా ఆ వెంకయ్య వాళ్ళ అబ్బాయి వస్తున్నాడు, ఏం పేరు నాగరాజ్ అండి. ఒక రోజు వస్తున్నాడు, ఒక రోజు రావట్లేదు. కనీసం ఒక రోజు రానప్పుడు కనీసం ఇంటిమేషన్ కూడా లేదు. ఈ రోజు ఎందుకు రావట్లేదని ఒకసారి వచ్చి కలిసి మాట్లాడతానండి. ఈ రోజు వరకు తను నా దగ్గరికి రాలేదండి.
సమానంగా వర్కర్స్ ని సెట్ చేయాలండి. ఎందుకంటే ఒక సచివాలయానికి నలుగురు ముగ్గురు, రిటైర్మెంట్ చాలా మంది అయ్యారు, చాలా ఇబ్బంది పడుతున్నామండి. మొత్తం పది సచివాలయాలకు సమానంగా వర్కర్స్ ని పంపించాలని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.
ఎనభై రెండు మంది మాత్రమే ఉన్నారు. చనిపోయిన ప్లేస్ లో కావచ్చు, రిటైర్ అయిన ప్లేస్ లో కావచ్చు, ఇరవై మందిని మనం తీసుకున్నాము. మొత్తం వంద మంది అయ్యారు. వంద మందిలో ఒక ఐదు మంది వివిధ కారణాల వల్ల ఆప్షన్ కానీ సీఆర్ అని పెడుతున్నారు. తొంభై ఐదు మంది ఉన్నారు. తొంభై ఐదు మందిలో పది సచివాలయాలకు ఒక సచివాలయానికి ఏడు చొప్పున ఇచ్చేస్తే డెబ్బై మంది పోతారు. మిగతా ఏవైతే ఇరవై ఐదు మంది ఉన్నారో వెహికల్స్ అండ్ ట్రాక్టర్స్ పెట్టుకొని ఒక్కొక్క సచివాలయానికి ఏడు మందిని డివైడ్ చేసినట్టు ప్లాన్ చేస్తాను. సరే, చూస్తాను మేడం, జాయిన్ చేస్తాను.
Jangareddigudem లో కుక్కల బెడద ఎక్కువగా ఉందని, తమ వార్డులో విద్యుత్ లైట్లు ఏర్పాటు చేయాలని కౌన్సిలర్ కంచర్ల గీత, లోకార్పు వెంకటేశ్వరరావు, పీపీఎన్ చంద్రరావులు కోరారు. అదేవిధంగా తన వార్డులో పెట్టిన ఒక వర్క్ గురించి నేట్రు సుబ్బలక్ష్మి ప్రశ్నించారు. తన వార్డులో రహదారిపై డ్రైనేజ్ నిర్మాణం చేపట్టకపోవడానికి కారణం ఏమిటని నేకూరి కిషోర్ మున్సిపల్ కమిషనర్ ను వివరణ అడిగారు. కాంట్రాక్టర్స్ కు బిల్లులు ఆలస్యంగా వస్తాయని తెలియజేస్తే ఎలా పనులు చేస్తారని ప్రశ్నించారు. వీటిపై కమిషనర్ వెంకటరమణ వివరణ ఇచ్చారు.
మూడు వర్కులు ఉన్నాయి. అవి టెండర్లు పిలిచారా లేదా? టెక్నికల్ వెళ్ళి అన్నారు.
ఫస్ట్ ఏదైతే ఆల్రెడీ రెండు నెలల ముందు పెట్టిన వర్క్లని టీఎస్ పంపించడం జరిగింది మేడం. అవి ఆల్రెడీ వచ్చినాయి మేడం. పదో తారీఖున ఆ వర్క్ కూడా
మీ గురించి కాదండి, గంగాధర్ గారు.
అలాగే ఉండిపోయినాయి. మళ్ళీ కొత్త కొత్త అన్ని పెట్టారు, అవి అవుతున్నాయి. కనీసం నామినేషన్ వర్క్ లో కల్వర్ట్ పెట్టారు సొసైటీ సొసైటీ రోడ్లు అండి, అది కూడా ఇప్పుడు వరకు జరగలేదు అసలు.
కాంట్రాక్ట్ ముందు రావట్లేదంటే ఇప్పుడు చేసిన వర్క్ సపోజ్ రెండు చేసిన వర్క్ అయినా రెండు వేల ఇరవై ఏడు మార్చి మా జ- జూన్లో జ- జూలైలో ఇస్తారంటే ఎవరు చేస్తారు మేడం వర్క్?
మేడం, అందరికీ సభాముఖంగా చెప్తున్నాను, ఒక నిమిషం అండి.
కాదు.
మనది jangareddigudem మున్సిపాలిటీ మొత్తం పదిహేను కోట్లు ఆదాయం, ఐదు కోట్ల రూపాయలు శాలరీస్ రూపంలో వెళ్తారు, మూడు కోట్ల రూపాయలు డ్రింకింగ్ వాటర్ కావచ్చు మెయింటెనెన్స్ రూపంలో వెళ్తారు, మొత్తం పది కోట్ల రూపాయలు వెళ్తారు. ఐదు కోట్ల రూపాయలు వర్క్ చేయడానికి అవకాశం ఉంది, నాలుగు కోట్ల నుంచి ఐదు కోట్లు. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ మూడు సంవత్సరాల బిల్లులు మొత్తం చేసి ఉండేది ఎనిమిది కోట్ల రూపాయలు ఉంది. దాంట్లో ఇప్పటికీ దాదాపు రెండు కోట్లు పే చేశాం. ఇంకా రెండు కోట్లు ఈ జనవరి ఫిబ్రవరి మార్చిలో రెండు కోట్లు రెండు రెండు కోట్లు పే చేస్తాం. ఇంకా మిగతాది మనకు మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు పేమెంట్ మిగిలిపోతాయి. ఉన్న కాంట్రాక్టర్ కు ముందు జాగ్రత్తగా చెప్తున్నాం కానీ వాళ్ళని హింసించడానికో లేదంటే మీ వాళ్ళు వర్క్ చేయడానికో కాదు.
భాస్కరరావు ఇంటి పక్కన ఉన్న రోడ్డు ఎప్పుడో మూడు సంవత్సరాలు బట్టి చెప్తున్నామండి, ఆ రోడ్డు అసలు అవ్వట్లేదు. ఏగా చెప్పాలి మీరు మీరు సమాధానం. కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ దగ్గర ఒక లైటు పోలు కావాలండి, లైటు పోలు వేయాలి అక్కడ.
మళ్ళీ ఇప్పుడు ఏరియా కార్పొరేషన్ లో మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు. మళ్ళీ పట్టించేసేసి ఏవైతే మనకు పిచ్చి కుక్కలు ఉన్నాయో పిచ్చి కుక్కలు ప్లస్ మన మీదకి వస్తున్నాయో దానికి షెడ్ కట్టడానికి మనం పది లక్షల రూపాయలు మన అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కూడా తీసుకున్నాము.
ఆయన చెప్తున్నారుగా, చెప్పండి.